గుంటనక్క దమనకుడు అడిగిన ప్రశ్నకి సంజీవకుడు ఇలా కథ చెప్పడం మొదలెట్టాడు. ఒక అడవిలో ఓ సింహరాజు ఉన్నాడు. అతనికి కాకి, నక్క, తోడేలు సింహ స్నేహితులు. అవి సింహాన్ని కావలసినవన్నీ తెచ్చి పెడుతూ ఉండేవి. అది చంపినటువంటి వాటిని ఇవి తింటూ ఉండేవి. ఒకసారి ఒక వడ్రంగి ఆ అడవిలోకి వెళ్ళాడు. అక్కడ వాడికి బాగా బలిసిన సింహం కనపడింది. దాంతో బెదిరిన వడ్రంగి భయపడి పారిపోవడానికి ప్రయత్నించాడు. సింహం వాడిని ఆపి, భయపడకు, నిన్ను నేనేమి చేయను, నీ వద్ద నుండి ఏవో ఆహార సువాసనలు వస్తున్నాయి, అవేమిటో నాకు కూడా పెట్టు అన్నది. వడ్రంగి తను తినడానికి తెచ్చుకున్న పదార్థాలను సింహానికి పెట్టాడు. ఆ పదార్థాలను తిన్న సింహము